యువజన కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పరలపల్లి నాగరాజు ఆధ్వర్యంలో విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లు, పెన్నుల పంపిణీ. మానవత్వం చాటుకున్న ఇప్పనపల్లి కార్తీక్. వేణుగోపాలస్వామి బ్రహ్మోత్సవాలలో ఘనంగా బండ్లు తిరుగుట, డోలోత్సవము. వీణవంక మండలం నర్సింగాపూర్ గ్రామానికి చెందిన విశ్వసారథి అనే యువకుడికి గ్రూప్ 3లో 205వ ర్యాంక్. వర్గీకరణ చట్టం అమలయ్యేంత వరకు ఉద్యోగాల నోటిఫికేషన్ ఫలితాలను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ వీణవంక మండల కేంద్రంలో కొనసాగుతున్న నిరసన దీక్షలు. తనుగుల ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయునికి ఘన సన్మానం.